Welcome back to our channel. ఈరోజు మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి మేము మా ఊరు పక్కన మా విలేజ్ పక్కన వేరే విలేజ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అమ్మవారు అనేసి ఉన్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అమ్మవారు వచ్చేసి అల్లూరు మండలం పక్కన విలేజ్ వచ్చేసి ఇందుకూరు. మేము అక్కడ నుంచి వేరే దగ్గర బుచ్చి మండలం అనేసి అక్కడికి వచ్చాము. బుచ్చి దగ్గర ఉండేసి ఇరువూరు అనే గ్రామంలో ఇక్కడ అమ్మవారు అనేసి కొలువై ఉన్నారు. ఇన్ కేస్ అక్కడికి వచ్చేసి మనం ఏదైనా మొక్కు తీర్చుకున్నాము, మొక్కున్నామంటే అక్కడ నిత్యం ఆమెను పూజిస్తారు కాబట్టి అవి ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. ఇంకే మేము వచ్చేసి లాస్ట్ మంత్ వచ్చాము. లాస్ట్ మంత్ ఏమంటే జాబ్ పర్పస్ మీద మొక్కుకొని వెళ్ళాము. ఈరోజు అది జాబ్ 1 మంత్లో మాకు జాబ్ రావడం వల్ల మేము నెక్స్ట్ మంత్ వచ్చేసి జాబ్ అనేది మొక్కు అనేది తీర్చుకోవడానికి వచ్చేసాము. మీరు ఎవరైనా వచ్చి తీర్చుకోవాలి అనుకుంటే వచ్చేసి ఇక్కడ జస్ట్ అనుకొని వెళ్ళి తర్వాత వచ్చి మొక్కు తీర్చుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఏదైనా లైఫ్ మ్యాటర్స్ కానీ, ఇన్ కేస్ జాబ్ కానీ, ఇంకా సంథింగ్ ఏదైనా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని నిత్యం నిత్యం పూజిస్తూ ఉంటారు కాబట్టి మీరు వచ్చి ఒక్కసారైనా మొక్కు తీర్చుకునే అవకాశం అనేది ఇక్కడ ఇచ్చారనమాట. ఇన్ కేస్ వాళ్ళు ఒక మనం పెద్ద ఖర్చు పెట్టేసి ఏం రావాల్సిన అవసరం లేదు, ఒక టెంకాయ అలా తీసుకుని రావచ్చు. ఇన్ కేస్ మీరు ఇట్లా మాకు ఇవి పెట్టండి అవి పెట్టండి అనేసి అయితే ఇక్కడ ఫోర్స్ ఏం చేయరు. జస్ట్ మనం బిలీవ్ చేస్తాం కాబట్టి ఇక్కడికి వచ్చి జస్ట్ బిలీవ్ మీద వచ్చి ఒక టెంకాయ కొట్టుకొని ఇలా మొక్కు ఒకటి అనేసుకొని వెళ్ళామంటే నెక్స్ట్ వీక్ అది కానీ నెరవేరమంటే అది తీర్చుకోవడం మీకు ఇంపాసిబుల్ అవుతుంది. సో సింపుల్గా అయిపోతుంది అనమాట. మీరు వచ్చి చేసేయండి, తీసుకోండి, మీ మొక్కులన్నీ చేసుకోండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.